యోహాను సువార్త ఐదవ అధ్యాయము రెండు మూడు నాలుగు ఐదు వచనం చదువుకుంటే అండి, అక్కడ రాయబడిన మాట ఏంటంటే, కోనేరు నది అనేది ఒకటి ఉందంటండి. ఆ నదిలో దేవుని యొక్క దూతలంట ఆ నదిలోకి దిగి నీళ్లు కదిలిస్తాయంట. ఆ నీళ్లు కదిలించినప్పుడు అక్కడ ఆ నదిలోకి ఎవరైతే మొదటగా దిగుతారో వాళ్ళు అనే అక్కడ ఎవరైతే దిగుతారో వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి వ్యాధి గలవారైనా సరే అక్కడ స్వస్థ పొందుకుంటారంట. చూడండి, ఆ నదిలో దేవుని దూతలు ఎప్పుడు కదిలిస్తాయా? ఆ నదిలోకి అనేకమైన రోగులు మొదటగా నీళ్లు కదిలింపబడినప్పుడు మేము దిగాలని చెప్పి ఎవరికి వాళ్ళే ఆ మండపాల దగ్గరే ఉండేవాళ్ళంట. ఆ నది దగ్గరే కాపలా కాసుకుని ఉండేవాళ్ళంటండి. అలా కాపలా కాసుకుంటూ విశ్వాసంతో ఉన్నవారిని బట్టి, వాళ్ళ యొక్క విశ్వాసాన్ని బట్టి ఎవరైతే మొదటగా దిగుతారో వాళ్ళని దేవుడు ఏం చేసేవాడంట? స్వస్థపరిచేవాడంట. చూడండి నా ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, నువ్వు కూడా మందిరానికి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలో తెలుసా? నేను మొదటిగా దేవుని దూతలు మందిరానికి వస్తాయి. ఆ దేవుని మందిరానికి వచ్చిన ఆ దేవదూతలు ఏం చేస్తాయంట? నేను మొదటగా వెళ్ళి నేను దేవుడి దగ్గర స్వస్థ పొందుకోవాలి, నేను దేవుడి దగ్గర ఆశీర్వాదం పొందుకోవాలి, నేను దేవుడి దగ్గర దీవెనలు పొందుకోవాలని ఆశతో నువ్వు మొదటిగా మందిరానికి వెళ్తే నీకు అనేమే నీకు అనేకమైన ఆశీర్వాదాలు వస్తాయండి. నువ్వు అనేకమైన స్వస్థతలు పొందుకుంటావు. నీకు ఆశతో నువ్వు వచ్చావు. ఎవరికి వాళ్ళేనండి. ఇప్పుడు మొదటిగా అన్నాడు దేవుడు, నీ హృదయంలో మొదటిగా దేవుడికి ఏమి ఇవ్వాలంటే దేవుడికి మంచి మంచి స్థానాన్ని ఇవ్వాలి నువ్వు. ఎందుకో తెలుసు, మొదటిగా ప్రభా నేను మొదటిగా నేను మందిరానికి వెళ్తున్నాను ప్రభా, అయ్యా నేను వెళ్ళాలనుకుంటున్నాను ప్రభా, నేను వెళ్తున్నాను అయ్యా, నాకున్న వ్యాధి, నాకున్న రోగము, నాకున్న జబ్బు ప్రభా, నాకు పిల్లలు లేరేమో అయ్యా, నాకు ఉద్యోగం లేదేమో, ఇట్లా ఎవరైతే ఏ సమస్యను బట్టి అయితే మొదటిగా నేను వెళ్తున్నాను ప్రభా, నేను వెళ్తున్నాను ప్రభా, నన్ను దీవించయ్యా అని నువ్వు మొదటిగా అనుకొని మొదటి ఆలోచన అదే అయ్యి ఉండి నువ్వు మొదటిగా నువ్వు మందిరానికి వెళ్ళావనుకోండి, మనం అనుకుంటాం అయ్యో నాకంటే ఎవరే వాళ్ళు ముందు వచ్చేసారు కదా అని. కానీ చూడండి, అక్కడ దేవుడు బాహ్యంగా చూడట్లేదు, నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఎందుకంటే నువ్వు మొదటగా వెళ్ళాలి వెళ్ళాలని ఆశ కలిగింది చూసావా? నీ ఆశ ఏంటి? మొదటగా వెళ్ళాలని. అదే ఆశతో నువ్వు ఆతృతతో నువ్వు మందిరానికి వెళ్ళావనుకోండి, చూడండి, మొదటిగా నువ్వు దేవుడికి మొదటి స్థానాన్ని ఇచ్చావు కాబట్టి నువ్వు వెళ్ళిన తర్వాత ఆ దైవ సేవకుడు ద్వారా ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుందో తెలుసండి, ఖచ్చితంగా నువ్వు స్వస్థ పొందుకుంటావు. కోనేరు సరస్సు దగ్గర కూడా దేవుడు అదే చెప్తున్నాడు. మొదటిగా మనం ఎప్పుడైనా సరే దేవునికి మొదటిగా మన స్థానం ఇవ్వాలి. మొదటిగా అన్ని విషయాలు మొదటిగా దేవుణ్ణి పెట్టాలి. చూడండి, మనం సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా ఏదొచ్చినా మొదటిగా మనకి దేవుడే. మనం అలాగా ప్రతి దానికి కూడా దేవుణ్ణి మనం స్తుతించటం ఆరాధించటం మొదలుపెట్టామనుకోండి, మన జీవితంలో అనేకమైన దుఃఖములు, శ్రమలు, నిందలు, అవమానాలు, పోరాటాలు, అప్పులు, లేక రకరకాల ఆర్థిక ఇబ్బందులు, రోగాలు మనం వెంటాడినా సరే ఏమి చేయవు మనల్ని, అవి మనల్ని ఏమి చేయలేవు కూడా. ఎందుకనంటే అండి, కోనేరు సరస్సు దగ్గర దేవదూతలు ఆ నీటిలో దిగి చూడండి, ఆ నీళ్లు కదిలించేటప్పుడు ఎవడైతే మొదటగా ఆ ఆ యొక్క నదిలోకి అడుగు పెడతాడో వాడే స్వస్థ పొందుకున్నాడు.
నువ్వు కూడా అంతే, మొదటిగా నేను వెళ్ళాలి ప్రభువా, నువ్వు నేను వెళ్ళాలి ప్రభువా, నీ నీ హృదయంలో మొదటిగా మొదటి స్థానాన్ని యేసుప్రభుకి ఇవ్వండి. యేసుప్రభుకి నీ మొదటి స్థానాన్ని నువ్వు ఇచ్చావనుకో, నువ్వు ఎట్టి వ్యాధి గలైనా సరే, నువ్వు ఏ రోగం, ఏ వ్యాధి, ఏ జబ్బు, ఒకవేళ డాక్టర్లు ఇంకా మా వల్ల కాదని చెప్పినా సరే దేవుడికి సాధ్యమేనండి. మనుషులకి సాధ్యం కాకపోవచ్చు కానీ దేవుడికి సాధ్యమే. అందుకే నీ ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, మొదటిగా నీ ఆలోచన, నీ తలంపు ఎలా ఉండాలంటే, మొదటిగా ప్రతిదీ దేవుడికే, ప్రతిదీ నేను దేవునిని ఆరాధించాలి, దేవుని స్తుతించాలన్న ఆశ కలిగి ఉండు. చూడండి, మొదటిగా అంటే అతను ఒక్కడే దిగాడు అనుకోండి, అతను ఒక్కడే స్వస్థ పొందుకున్నాడు. నేను కూడా నీ కుటుంబానికి ఎవరికి ఎవరికి వారే, ఏ కుటుంబ సభ్యులు వారు ఏం చేయాలంటే, నేను మొదటిగా మందిరానికి వెళ్ళాలి, నేను మన్ మొదటిగా నేను మందిరానికి వెళ్ళాలి, నేను దీవించబడాలని ఆశ ఆర్ద్రత నీలో ఉంటే ఖచ్చితంగా దీవించబడతావు. హల్లెలూయా.